గెలిపించుకుందాం, వర్గీకరణ సాధించుకుందాం. చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకుందాం, వర్గీకరణ సాధించుకుందాం. తెలుగుదేశం పార్టీతోనే మాదిగల విజయం, తెలుగుదేశం పార్టీతోనే మాదిగల అభివృద్ధి, ఎన్డీఏ కూటమితోనే మాదిగల అభివృద్ధి. చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకుందాం, వర్గీకరణ సాధించుకుందాం. మాదిగల ఐక్యత, మాదిగల జేఏసీ, మాదిగల జేఏసీ, జై మాదిగ, జై మాదిగ.
మాదిగ సంఘాల ఐక్యత.
నా పేరు పెరుపు వెంకటేశ్వరరావు మాదిగ, ఏపీఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు, తెలుగు రాష్ట్రాల సమన్వయకర్త. అట్లాగే మాదిగ సంఘాల ఆధ్వర్యంలో ఎవరి పేరు వాళ్ళు చెప్తారు. ఇట్లానే మాదిగ సంఘాల ఐక్యవేదిక ఏర్పడి ఈ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో మాదిగలంతా కలిసి తెలుగుదేశం పార్టీని గెలిపించాలని నిర్ణయం నిర్ణయించుకొని రాష్ట్ర వ్యాప్తంగా మాదిగల చైతన్య యాత్ర చేపట్టాం. దీంట్లో భాగంగా ఈరోజు అనంతపురం జిల్లా చేరుకోవడం జరిగింది. చంద్రబాబు నాయుడు ఈ ఎన్నికల్లో మాదిగలకి రాజకీయ సమన్వయం చేశారు. అట్లనే ఎస్సీ వర్గీకరణ చేసి మీ సమస్యని నేను పరిష్కరిస్తానని ఆయన ఒక భరోసా ఇచ్చారు. అదే సందర్భంలో ఈయనను గెలిపించుకుంటేనే, చంద్రబాబు నాయుడు జనసేన బీజేపీ కూటమిని గెలిపించుకుంటేనే మాదిగల భవిష్యత్తు ఉంటుందని మేము నమ్ముతూ ఆ పార్టీకి మద్దతిస్తూ మాదిగల మద్దతు చంద్రబాబుకేనని ప్రకటించి రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినాక అమ్మఒడి తీసుకొచ్చాడు. అమ్మఒడి పేరుతో స్కాలర్షిప్లు, ఎస్సీలకు చెందిన స్కాలర్షిప్లు లేకుండా చేశాడు. అట్లాగే నా ఎస్సీ నా ఎస్టీ అన్నాడు. మరి ఇవాళ సంక్షేమ పథకాలన్నీ కూడా రద్దు చేశాడు. అదేవిధంగా దళితులు నా మేనమామలు అన్నాడు. మరి ఈ రోజున ఆ దళితుల మీద దాడులు జరుగుతుంటే ఎస్సీ ఎస్టీ యాక్ట్ని కట్టకుండా నిర్వీర్యం చేశాం. ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి చేసేటటువంటి ఏదైతే దళితుల ఓట్లతో అధికారంలోకి వచ్చాడో ఆ దళితులను నిర్లక్ష్యం చేయటం వల్ల ఆ దళితులు ఈ రోజున పూర్తిగా వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితి వచ్చింది. ఇవాళ దళితుల మీద దాడులు కావచ్చు, సంక్షేమ పథకాలు నిర్వీర్యం చేయడం కావచ్చు, అదేవిధంగా మరి మాకున్నటువంటి ఇరవై ఏడు పథకాలని రద్దు చేయడం, ఇవన్నీ కూడాను దాదాపుగా దళిత వ్యతిరేకగా జగన్మోహన్ రెడ్డి మారాడు. కాబట్టి దా జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తే రానున్న ఎన్నికల తర్వాత మరి దళితులంతా కూడాను అడుక్కు తినే పరిస్థితికి వస్తుంది, అధ్వానంగా మారిపోయే పరిస్థితి వస్తుంది. ఉపాధి లేక, ఉద్యోగాలు లేక, రాజకీయ అవకాశాలు లేక, సమానత్వం లేక, స్వేచ్ఛ లేక అన్ని రంగాల్లో మరి మాదిగలు మాదిగలతో పాటు మాలలు అందరూ కూడా ఎస్సీ ఎస్టీ బీసీలు అనేక రకాలుగా ఆర్థిక ఇబ్బంది ఆర్థిక ఇబ్బందులకు లోనయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని ఈ ఎన్నికల్లో ఓడించాలి, చంద్రబాబుని గెలిపించాలి. చంద్రబాబుని గెలిపిస్తేనే అన్ని కులాలతో పాటు మాదిగల భవిష్యత్తు ఉంటుందని మేము గ్రహించి మాదిగ సంఘాలుగా ఏర్పడి ఈ రోజున చంద్రబాబుకు మద్దతు అనే పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా మేము ప్రచారం చేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో చంద్రబాబుని గెలిపించుకోవడం కోసమే, చంద్రబాబుని గెలిపించుకుంటేనే అన్ని రంగాల్లో మాదిగల సమగ్ర అభివృద్ధి సాధిస్తామని నమ్ముతూ మేము చేస్తున్న ఈ పర్యటనకి మరి ఈ సంఘాల మిత్రులందరూ కూడా మాట్లాడతారని తెలియజేస్తాము.
పాత్రికేయ మిత్రులకి ధన్యవాదాలు తెలియజేస్తూ, నా పేరు ఆర్జే ప్రకాష్ మాదిగ, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి జాతీయ అధ్యక్షుడిగా ఉన్నాను. రాష్ట్రంలో ఈ సార్వత్రిక ఎన్నికల్లో ఏ పార్టీ మాదిగలకు న్యాయం చేస్తుందనేది మా కులానికి సంబంధించిన మేధావులు, పెద్దలు తీవ్రంగా ఆలోచించి ఎటు చూసినా కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గడిచిన ఐదు సంవత్సరాలుగా మాదిగలకు అట్లే షెడ్యూల్డ్ కులాలకి న్యాయం చేయడంలో అన్ని రంగాల్లో విఫలమైందని చెప్పి భావించడం జరిగింది. మరి అటువంటి పరిస్థితుల్లో ఈ ఎన్నికల్లో మరలా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ షెడ్యూల్డ్ కులాలకు సంబంధించిన ప్రజలు అన్న చెప్పినట్టు అడుక్కు తినడమే కాదు, రాష్ట్రాన్ని వదిలిపెట్టి వలస పోయే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. సో దీన్ని అంతటినీ ఎదుర్కోవాలంటే ఈ ఎన్నికల్లో మాదిగ మాదిగ ఉపకులాలు, షెడ్యూల్డ్ కులాల్లో ఇతర కులాలు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఎదుర్కోవడానికి, లేకపోతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రాకుండా చేయడానికి తమ ఓటు శక్తిని ఉపయోగించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందని చెప్పి మేము భావించి అన్ని కుల సంఘాలకు సంబంధించిన నాయకులం ఒకచోట కలిసి మరి చంద్రబాబు నాయుడు గారిని అటు అటు జగన్మోహన్ రెడ్డి గారిని బేరీ చేసుకున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ కూడా మేము ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న రిజర్వేషను, షెడ్యూల్డ్ కులాల వర్గీకరణ రిజర్వేషన్ విషయంలో ఆయన ఎటువంటి హామీలు ఇవ్వకపోవడం, అది కేంద్రానికి సంబంధం అని చెప్పి తప్పించుకుంటూ ఉండడం, అదే సందర్భానికి వచ్చినప్పుడు తెలుగుదేశానికి సంబంధించిన నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో బహిరంగ సభల్లో ఇప్పుడు న్యాయపరమైనటువంటి సమస్య నుంచి ఒకవేళ రేపు కాన్స్టిట్యూషనల్ బెంచ్ అంటే రాజ్యాంగ ధర్మాసనం సుప్రీంకోర్టు ఏదైనా రాష్ట్ర ప్రభుత్వాలు ఎస్సీ వర్గీకరణ చేసుకోవచ్చు అని తీర్పు వస్తే మా ప్రభుత్వం ఆ తీర్పు వచ్చిన వెంటనే మా ప్రభుత్వం ఏర్పడింటే ఏర్పడి ఉంటే గిన తీర్పు వచ్చిన వెంటనే మేము ఎస్సీ వర్గీకరణ అమలు పరుస్తామని చెప్పి బహిరంగ సభల్లో చెప్పడం జరిగింది. ఇవన్నీ గమనించినప్పుడు మేము తెలుగుదేశం పార్టీని సమర్థించడం వల్ల మాత్రమే మాదిగ మాదిగ ఉపకులాలకి అదేవిధంగా షెడ్యూల్డ్ కులాలకు న్యాయం జరుగుతుందనే ఒక ఆలోచనకు వచ్చాం. ఆ ఉద్దేశంతో రాష్ట్రంలో ఉన్నటువంటి మాదిగ కులాలని, మాదిగ ఉపకులాలని, అట్లే షెడ్యూల్డ్ కులాలను కూడా ఆలో ఆలోచింపజేసే విధంగా మా పర్యటన కొనసాగించాలని మేమంతా ఒక మాదిగ కుల సంఘాల ఐక్య కూటమిగా ఈరోజు ఈ పర్యటన చేస్తున్నాం. మేము రాష్ట్ర జిల్లాల వారీగా వచ్చినప్పుడు మేము నిన్న తిరుపతి అయిపోయింది, కడ ఈరోజు మరి నిన్న కడప పూర్తి చేసుకుని అనంతపురం వచ్చాం. మరి ఈరోజు ఇక్కడ, రేపు ఈరోజు సాయంకాలానికి కర్నూలు చేరుకుంటాం. ఈ విధంగా ప్రతి జిల్లాలో మాదిగలు మాదిగ ఉపకులానికి సంబంధించిన వారు ఖచ్చితంగా ఆలోచించాల్సిన పరిస్థితి ఏర్పడింది. మీ ఓట్లని సద్వినియోగం చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. జగన్మోహన్ రెడ్డి మాదిగ మాదిగ ఉపకులాలకి ఎటువంటి న్యాయం చేయలేడని చెప్పి ఆయన పాలన తెలిసి తెలియజేసింది కాబట్టి అప్రమత్తం కావాలని చెప్పి కోరుతున్నాం. ఈ ఈరోజు చంద్రబాబు నాయుడు గతంలో నాలుగు సంవత్సరాలు ఎస్సీ వర్గీకరణ ఇంప్లిమెంట్ చేశాడు. ఆయన ప్రభుత్వం ఉన్నంత వరకు ఆ చట్టాలు అమలయ్యాయి. సుప్రీంకోర్టులో వాళ్ళు మా వ్యతిరేకులు స్టే తీసుకురావాలని ప్రయత్నం చేస్తే తెలుగుదేశం ప్రభుత్వం అడ్డుకుంటూనే నాలుగు సంవత్సరాలు జీవోలు ఇంప్లిమెంట్ చేసింది. దానివల్ల మాకు ఏడు శాతం వాటా దక్కింది. రెండు వేల నుంచి రెండు నాలుగు రెండు వేల నాలుగు వరకు విద్యార్థులు డాక్టర్లు అయ్యారు, ఇంజనీర్లు అయ్యారు, చదువుల్లో దూసుకుపోయారు. అదేవిధంగా నిరుద్యోగ యువకులకి ఇరవై రెండు వేల ఉద్యోగాలు వచ్చాయి. అదేవిధంగా చదువురాని నిరుపేదలకి భూమి కొనుగోలు పథకం కానీ ఇటువంటి వాటిల్లో కూడా మా వాటా దక్కడం వల్ల ఎక్కువ ఆర్థిక బలాన్ని పొందగలిగాం. మరి నాలుగు సంవత్సరాలు ఆర్థిక వ్యవహారాల్లో కానీ మాదిగ ప్రజలకు మేలు చేసే విషయంలో తెలుగుదేశం ముందుందని చెప్పి మేము గుర్తిస్తున్నాం. కాబట్టి మాదిగ ప్రజలారా, మీరు అప్రమత్తం కండి. ఈ ఎలక్షన్స్లో మీ ఓట్లను చాలా జాగ్రత్తగా ఆలోచించి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ దాన్ని బలపరుస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీతో ఉన్నటువంటి కూటమికి సంబంధించిన బీజేపీ, జనసేన లాంటి పార్టీ అభ్యర్థులు ఎంపీలైనా ఎమ్మెల్యేలకైనా ఎక్కువ ఓట్లేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిన బాధ్యత మన మీద ఉందని చెప్పి తెలియజేస్తున్నాం. తప్పకుండా మీరంతా కూడా విజ్ఞతగా ఆలోచించి ఈ యొక్క ఎలక్షన్స్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారం తీసుకునే విధంగా ముందుకు పోతారని, ఆ ఓట్లను సద్వినియోగం చేసుకుంటారని మేము కోరుకుంటూ పాత్రికేయ మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు రాష్ట్రంలో నుండి శ్రీకాకుళం నుంచి అనంతపురం వరకు ప్రతి నియోజకవర్గం, ప్రతి జిల్లా కూడా మరియు మాదిగ ఐక్యత కూటమిగా ఏర్పడి ప్రతి సంఘం కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ గెలుపే మాదిగల గెలుపుగా భావిస్తూ ఈ అనంతపురం జిల్లాలోకి ఈ ప్రెస్ మీట్ పెడతాం జరుగుతుంది మాదిగ కూటమి తరపు నుంచి. ఈరోజు అనంతపురంలో ఉన్నంటి పది లక్షల మంది మాదిగల ఓట్లు రానున్న పదమూడో తేదీన ఓటింగు, నాలుగో తేదీన లెక్కింపుల్లో వచ్చేలోపల వన్ సైడ్గా ఉండి తెలుగుదేశం పార్టీకి నిలబడ్డ ప్రతి అభ్యర్థిని కూడా గెలిపించాలని, ఎంపీ క్యాండిడేట్, ఎమ్మెల్యే క్యాండిడేట్లు గెలిపించాలని, అదేవిధంగా మడకశిల, సింగనమల ప్రాంతంలో ఉన్నటువంటి మాదిగ బండాది శ్రావణి మరి ఎంఎస్ రాజు గారిని భారీ మెజార్టీతో గెలిపించి పది లక్షల మంది మాదిగలు అనంతపురంలో ఉండారని గుర్తించే విధంగా కూడా గెలిపించాలని జై మాదిగ సేవా సంఘం ఫౌండర్గా ఈ మాదిగ కూటమి అభ్యర్థిగా కూడా ఈరోజు ఈ యొక్క అనంతపురం జిల్లా ప్రెస్ మీట్లో చెప్పడం జరుగుతుంది. జై మాదిగ, జై భీమ్, జై చంద్రబాబు నాయుడు.
ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాకి ఉద్యమ నమస్కారాలు. అదేవిధంగా ఇక్కడ వచ్చిన మాదిగ సంఘాల ఐక్యకూటి మంది పెద్దలకు కూడా ఉద్యమ నమస్కారాలు. ఈరోజు నిజంగా కళ్ళు నీళ్ళు వస్తున్నాయి మాకు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి విదేశ విద్య, అంబేద్కర్ విదేశ విద్య అనే పేరుతో ఎంతోమంది మాదిగ మాదిగ ఉపకులాలకి చేతునిచ్చి కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టే గత ప్రభుత్వాలు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అంబేద్కర్ విదేశ విద్య అని పేరు తీసేసి జగన్మోహన్ రెడ్డి విదేశ విద్య అని చెప్పని పేరు పెట్టుకొని నిజంగా విద్యనే సర్వనాశనం చేసిన వ్యక్తి ఎవరప్ప అంటే, మొట్టమొదటి వ్యక్తి ఎవరప్ప అంటే కిరాతకుడు జగన్మోహన్ రెడ్డి. అందుకే మాకందరికీ కసితో మేము అతన్ని ఓడించాలా, ఈ ఎన్డీఏ కూటమికి మద్దతు తెలపల్లా, చంద్రబాబు నాయుడు గారినే తాను ఈ రాష్ట్రానికి అభివృద్ధి, మా రద్దుపరిచిన సంక్షేమ పథకాలు అంటే ఇరవై ఏడు సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నింటిని కూడా నేను యథాప్రకారంగా నేను అధికారంలోకి వస్తే చేస్తానని చెప్పనేసి ఆయన మాట ఇవ్వడం జరిగింది. మా ఎంఆర్పిఎస్ నేతలు ఆర్జే ప్రకాష్ మన నాయకత్వంలో మేము పదిసార్లు ముఖ్యమంత్రిని కలిసాము. అన్న, వర్గీకరణకి మీరు ఏం మీ మీ వైఖరి ఏమని చెప్పని మేము అడిగితే దానికి ఏమాత్రం సమాధానం చెప్పుకున్న వ్యక్తి ఎవరప్పంటే జగన్మోహన్ రెడ్డి. అదే చంద్రబాబు నాయుడు సార్ మేము ఎన్నోసార్లు కలిస్తే ప్రకాష్ మేము మేము అనుకూలంగా ఉన్నాం, మేము అనుకూలంగా ఉన్నాం, దయచేసి నన్ను నమ్మండి అని ఆయన మొదటి వ్యక్తి ఎవరంటే చంద్రబాబు నాయుడు సార్ గారు. కాబట్టి మేమంతా కూడా కసితో చంద్రబాబు నాయుడు సార్కి ఓట్లేసి గెలిపించుకొని, అదే రకంగా ఇక్కడ సింగనమల బండారు శ్రావణి, అక్కడ ఎంఎస్ రాజు గారు కూడా అక్కడ కూడా అక్కడ కూడా మా మాదిగ బిడ్డలే, ఇరు వర్గాలు కూడా మా మాదిగ బిడ్డలే ఉన్నారు కాబట్టి, అయితే మాకు వర్గీకరణ అంశం కోసం, మా మాదిగ కోసం, భవిష్యత్తు కోసం ఎవరైతే పాటుపడతారో వాళ్ళకి మేము ఓటే ఓటేసి వాళ్ళకి సపోర్ట్ చేస్తామని చెప్పనేసి తెలియజేస్తూ.
ఒక దళిత పథకమే కాదు, దళిత పథకమే కాదు, ఎస్సీల్లో వెనకబడిన కులాలకు సంబంధించినటువంటి మాదిగా మాదిగ ఉపకులాలకు సంబంధించిన వారికి కూడా ఏ ఒక్క పథకం లేదని కూడా నేను తెలియజేస్తున్నాను. పేరుకే మెహర్బానీకే జగన్మోహన్ రెడ్డి గారు చాలా చక్కగా ఎస్సీ కార్పొరేషన్ను ఎస్సీ కార్పొరేషన్ను మూడు ముక్కలుగా విడగొట్టారు. మాదిగా మాలా రెల్లి అని ఈ మూడు కార్పొరేషన్లు కూడా రూపాయి బిల్ల వేయకుండా మాదిగలను, మాదిగ లీడర్లను, దళితులకు సంబంధించిన అందరు లీడర్లను కూడా జీరో చేసిన ఘనత ఒక జగన్మోహన్ రెడ్డి గారికే ఉంటుంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాదిగలపై పెట్టిన కేసులు కూడా తీసేయింది జగన్మోహన్ రెడ్డి గారు. నేను కేసులు ఎత్తేస్తున్నానని చెప్పి కేసులు ఎత్తేస్తానని చెప్పి మాదిగలను నమ్మించి ఓట్ల కోసం మాట్లాడినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అదే సందర్భంలో తుని సంఘటనలో జరిగిన కేసులు మొత్తం చాలా చక్కగా తీసివేశారు. తుని సంఘటనలో జరిగిన కేసులు, నెల్లూరుకు సంబంధించినటువంటి కేసులు తీసివేసిన జగన్మోహన్ రెడ్డి గారికి ముప్పై సంవత్సరాల నుంచి సామాజిక న్యాయమైన సామాజిక న్యాయమైన ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ కోసం నా మాదిగ జాతి బిడ్డలు ఎంఆర్పి ఎంఆర్పిఎస్ నాయకులు, కార్యకర్తలు, మాదిగ ప్రజలు, మాదిగ విద్యార్థులు, మాదిగ మేధావులు అందరూ కూడా చేసిన ఉద్యమానికి పాలైనటువంటి ఎటువంటి హింస జరగకుండా ఈ రా ఈ దేశంలో ఎటువంటి హింస జరగకుండా జరిగినటువంటి కేసులు, ఉద్యమాల గురించి కేసులు తీసివేయకుండా జగన్మోహన్ రెడ్డి గారు మాదిగలను కూడా అక్కడ కూడా అణచివేశాడని కూడా నేను తెలియజేస్తున్నాను. ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడే మాదిగలకు మేలు జరిగింది, మాదిగలు అభివృద్ధి చెందారు. అంటే మరలా కూడా తెలుగుదేశం పార్టీ రా రానున్న సార్వత్రిక ఎన్నికల్లో అధికారంలోకి రాకపోతే మాదిగలు డక్కల వారు లాగా కనుమరుగైపోయే పరిస్థితి ఉంది కనుక ఆంధ్రప్రదేశ్ మాదిగ ప్రజలారా, మాదిగ పెద్దలారా, మాదిగ నాయకులారా, అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఓట్లేసి చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకుంటేనే మాదిగల భవిష్యత్తు అని కూడా నేను తెలియజేస్తాను. అదేవిధంగా ఈ అనంతపురం జిల్లాలో నా మాదిగ బిడ్డలు ఎంతో మంది ఉద్యమాలు ఉద్యమాలు చేసి ఉద్యమ నాయకులుగా నా మాదిగ ప్రజల కోసం పోరాటం చేసినటువంటి నాయకులు ఈ జిల్లాలో ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే క్యాండిడేట్గా నిలబడ్డారు. వారిని కూడా మీరు ఆదరించి మీ ఓట్లు మొత్తం నా మాదిగ బిడ్డలకు వేసి గెలిపించి వారిని అసెంబ్లీకి పంపిస్తేనే ఉద్యమాలు చేసిన వారికే, ఉద్యమాలు చేసిన నాయకులకే మాదిగలు పడుతున్న బాధలు, మాదిగలు పడుతున్నటువంటి ఇబ్బందులు తెలుస్తాయి కనుక ఈ ఎస్సీ రిజర్వేషన్ల గురించి అసెంబ్లీలో మాట్లాడాలంటే ఉద్యమ నాయకుల్ని అసెంబ్లీకి, పార్లమెంట్కి పంపించుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. కాబట్టి ఎంఎస్ రాజు గారిని ఎంఎస్ రాజు గారిని మరియు ఈ యొక్క ఇంకో మా సోదరి మహిళ మరొకరు కూడా ఇక్కడ కాంటెస్ట్ చేస్తారు కాబట్టి వారిని కూడా గెలిపించాలని నేను తెలియజేస్తాను. అదేవిధంగా అదేవిధంగా తెలుగుదేశం పార్టీని గెలిపించుకుంటేనే మాదిగల భవిష్యత్, మాదిగల అభివృద్ధి.